అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నిన్న ఏదైతే అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్తున్నటువంటి ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయినటువంటి ఐదు నిమిషాల్లోనే కుప్పకూలి విమాన ప్రమాదం జరగటం, దాంట్లో ఉన్నటువంటి రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది, అలానే అది మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనం మీద పట్టడం వల్ల ఇరవై నాలుగు మంది, మొత్తంగా రెండు వందల అరవై ఐదు మంది సజీవ సమాధి అయ్యారు. నిజంగా కూడా ఇది మహా మహా విషాదకరమైనటువంటి సంఘటన. సో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఆ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం. ఇంక ఈరోజు వార్తలు ఏం రాశారు ఆ రెండు విషపత్రికల్లో అనేది ఒకసారి చూద్దాం. లక్షలాది మంది తల్లుల్ని ఎలా వాళ్ళకి పంగనామం పెట్టాలి అనేది ఈ ఈనాడు ఆంధ్రజ్యోతిని చూస్తే అర్థమైపోయింది. అసలు ఒక్క పథకానికి ఒక్క రోజులో పదివేల కోట్లు రికార్డే రికార్డే అని రాశారు. మామూలు రికార్డు కాదంట. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లి వందనం అమలు చేశారంట. నలుగురు పిల్లలు ఉన్న తల్లి ఇరవై వేల మంది ఉన్నారంట. చంద్రబాబు నాయుడు వాళ్ళకి నలుగురికి నాలుగు ఇంటూ పదిహేను వేలు అరవై వేలు ఇచ్చేసాడంట. తల్లికి వందనం పథకం కింద గురువారం ఒక్కరోజే పదివేల కోట్లు విడుదల చేయడం ప్రజలకు ఇచ్చిన హామీలు ఎన్ని ఇబ్బందులను అమలు చేయాలన్న తన సంకల్పానికి నిదర్శనమని చంద్రబాబు తెలిపారు. ఒక్కరోజే పదివేల కోట్లు విడుదల చేశారా? ఎవరికి విడుదల చేశారు? నారా లోకేష్ అకౌంట్గా, లేదంటే ఈనాడు కిరణ్ అకౌంట్గా, లేదంటే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అకౌంట్కి రిలీజ్ చేశారు పదివేల కోట్లు? ఎన్నాళ్ళు ఇంకా ప్రజలను మభ్య పెడతారు? దీనికి ఈయనకి ఇంకా ఉపేక్షించను చంద్రబాబు నాయుడు గారు. రౌడీ మొక్కతో రైతులకు పరామర్శ, జగన్పై ముఖ్యమంత్రి ఆగ్రహం, ఆ మాట నిలబెట్టుకున్నాం. సూపర్ సిక్స్ హామీల్లో కీలకమైన తల్లికి వందనం అమలు శ్రీకారం, అరవై ఏడు లక్షల మందికి లబ్ధి, గత ప్రభుత్వం కంటే ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షల మందికి అదనంగా ఇచ్చామని చెప్పి రాసి దాంట్లో మ్యాటర్ చూస్తే అమ్మ అమ్మ తల్లికి వందనం సంబంధించి వాళ్ళ వార్తలోనే రాస్తారు. నిన్న ఏదో కొంతమందికి పడ్డాయి అంట, అది కూడా నాది నిన్న కాదు, మీరు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మళ్ళీ జూలై ఐదు ఐదో తారీఖు పడతాయని రాశారు. జూన్ ముప్పై దాకా ఏదైతే అర్హులు అనర్హులు జా అనర్హులు అర్హులు జాబితాలని సచివాలయాల్లో డిస్ప్లే చేస్తామని చెప్పారు. మరి అర్హులు అనర్హులు జాబితాని డిస్ప్లే చేయకుండా మరి ముందే రిలీజ్ చేసామని ఎందుకు చెప్తున్నారు? అసలు పదివేల కోట్లు ఇచ్చామని ఎట్లా? మీకు అసలు రిలీజ్ చేసింది ఎంత? అది కూడా ఒక్కరికి కూడా నిన్న అకౌంట్లో డబ్బులు పడలేదు కదా. ఎనిమిది వేల కోట్లు దానికి సంబంధించి మీరు చూస్తే ఏదైతే ఎనిమిది వేల కోట్లు మామూలుగా అయితే ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు మీరు నిన్న ఏదైతే తల్లులకి ఇస్తానంది, అది కూడా అసలు ఎంత ఇవ్వాలి? పదమూడు వేల పన్నెండు పదమూడు వేల నూట పన్నెండు కోట్లు ఇవ్వాలైతే ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇస్తామని చెప్పి మళ్ళీ పదివేల కోట్లు అని హెడ్డింగ్ పెట్టి ఒకే రోజు పదివేల కోట్లు రిలీజ్ చేయడం రికార్డు అంట. లక్షలాది మంది తల్లుల్ని మోసం చేయటం రికార్డు, అది రాయాలి ఈనాడు కిరణ్. లక్షలాది మందికి తల్లులకి వెన్నుపోటు పట్టడం అనేది రికార్డు. పిల్లనిచ్చిన మామకే కాదు, ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, ఏదైతే అమ్మలకి, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ వెన్నుపోటు పొడవటం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఈనాడు కిరణ్ రామోజీ ఈనాడు కిరణ్కి, రామోజీకి, రాధాకృష్ణకి వీళ్ళందరికీ ఈ వెన్నుపోటు పడటం అనేది రికార్డు అని రాయాల్సిందే.
ఇంతమందిని వెన్నుపోటు పొడటంలో రికార్డు సృష్టించాం, ఒకే రోజు ఇంతమంది తల్లులకి వెన్నుపోటు పొడిచాం, డబ్బులు ఇస్తున్నామని చెప్పి ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాం, ఇది ప్రపంచ చరిత్రలోనే రికార్డు అని రాసింటే బాగుండేది ఈనాడు కిరణ్ గారు. ఎందుకంటే ఎంత దారుణం, మీరు ఇస్తానన్నటువంటి హామీ ఏంది? ఎంతమంది పిల్లలుంటే అంతమంది, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను. ఇప్పుడు నీకు పదిహేను లేదు, నీకు పదిహేను లేదు, నీకు పదిహేను లేదు, నీకా పదమూడు చూద్దాం, నీకా పదమూడు లేదు, నీకా పదమూడు చూద్దాం, నీకు పదమూడు లేదు, నీకు పదమూడు లేదు, నీకు నీకు అసలు ఒక్క రూపాయి కూడా లేదు. ఇది మీరు పథకానికి సంబంధించి రికార్డ్ అంట. ఒక్కరోజే ఇంతంత చేశారంట. మళ్ళీ దానికి సంబంధించి ఏ ఏ కార్పొరేషన్ల ద్వారా లబ్ధిదారులు గుర్తించారంట. అసలు ఈ కార్పొరేషన్ ద్వారా ఇస్తున్న ఇస్తున్నట్టున్నారు ఈ డబ్బులు. అది రేపొద్దున ఈ కార్పొరేషన్ లెక్కల్లో ఖచ్చితంగా చూపిస్తారు. దీంట్లో మళ్ళీ కుటుంబ ఆదాయం నెలకు గ్రామాల్లో పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేలు దాటకూడదంట. కుటుంబ ఆదాయం అంటే నెలకి పదివేలు గ్రామీణ ప్రాంతాల్లో అంటే అంటే రోజుకి నాలుగు వందలు కూడా లేదు కదా, రోజుకు మూడు వందల యాభై అంటే ఇద్దరు ఒక మనిషి కూలికి వెళ్తేనే రోజుకు మూడు వందలు నాలుగు వందలు వస్తాయి కదా. మరి కుటుంబంలో ఇద్దరు వెళ్తే కూలి పనికి అంటే వాళ్ళకి అర్హత లేదు. పట్టణాల్లో పన్నెండు వేలు అంట, అది కుటుంబ ఆదాయం మొత్తం. అంటే ఒక మనిషి పనికి వెళ్ళినా మినిమం ఐదు వందలు వస్తాయి. అంటే ఒక మనిషి పనికి వెళ్తే ఐదు వందలు వస్తాయి కాబట్టి వాళ్ళ ఆదాయం ఐదు వందలు ఉంది కాబట్టి ఆ డబ్బులు అకౌంట్లో ఉన్నాయనుకోండి, నెలకు పదిహేను వేలు చొప్పున కనపడింది అనుకోండి అకౌంట్లోకి నెలకు పదిహేను వేలు చొప్పున ఈ డబ్బులు డిపాజిట్ అయితే అతను అనర్హుడు, పన్నెండు వేలు అనర్హుడు. అంటే ఎంతమంది కోతేస్తారు. ఇప్పుడు వీళ్ళు రేపు సచివాలయంలో డిస్ప్లే పెడుతున్నారు కదా, ఈ ఈ అరవై ఏడు లక్షలల్లా ఇంకా తగ్గిపోయింది ఫిగరు. సో తల్లులని ఇంత వంచించి మీకు ఖచ్చితంగా మీరు ఈ ఈ పాపాన్ని ఖచ్చితంగా మూట కడతారు. ఎందుకంటే ఇంతమంది అధికారంలో రావడం కోసం ఇంతమందిని మోసం చేసి ఇప్పుడు మీ రెండు పత్రికలు కూడా అదే విధంగా మోసం చేసి అమ్మ ఒడి కాదు కదా గుండు సున్నా పెట్టారు మీరు, తల్లులకు వెన్నుపోటు పొడిచారు. సో కానీ వార్తలు చూస్తేనేమో మామూలుగా పేటరేగిపోయి రాస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెచ్చిపోయి, ఎవరో రౌడీ, రౌడీలకి ఎవరు, రౌడీలకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది ఎవరు, రౌడీలు పెంచి ప్రోత్సహిస్తుంది ఎవరు, నీ పార్టీలో రౌడీ షీటర్లు ఎంపీపీ పదవులు ఇచ్చి ఒకరికొకటి సంపుకు తిన్నాడు, యాభై మూడు కత్తిపోట్లు పొడిచారు. ఇంకా ఎలా మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారు? కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. సూపర్ సిక్స్ మొత్తం ఇచ్చేశాడంట, ఇంకెవరైనా సూపర్ సిక్స్ గురించి మాట్లాడితే వాళ్ళ నాలుక మందం అంట. ఎందుకు నేలకు కోసి పడేయండి, నేలకు మందం కాదు. ఎవడన్నా సూపర్ సిక్స్ అడిగితే నేలకు తగ్గేయండి, లేదంటే తలకే లేపేయండి, లేదంటే చంపి పడేయండి, ఎవరు అడగరు కదా. ఎటు తప్పుడు కేసులు పెట్టి వేధిస్తా చంపుతున్నారు. సో ఇది కూడా చేసేయండి, అయిపోయింది. ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇక్కడ నడుస్తూ ఉందంటే అప్రకటిత ఎమర్జెన్సీ.
అసలు మనిషి మనిషి నోరు తెరిచి మాట్లాడితే చూడండి, నేలకు మందం అంటున్నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నేలకు తెగ్గొస్తా ఉంటాడు నాలుగు రోజులు పోతే. ఎవరన్నా మాట్లాడితే తప్పుడు కేసులు. సో ఎంత ఎంత దారుణమైనటువంటి పరిపాలన ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో. వివిఆర్ కృష్ణంరాజు సంబంధించినటువంటి వార్త. సాక్షి ఛానల్లో నాకు గుర్తింపు, అందుకే అమరావతి మహిళపై అలా మాట్లాడా. చంద్రబాబు తెదాపై నాకు తీవ్ర వ్యతిరేక భావన ఉంది, అందువల్ల సాక్షిలో చర్చలకు నన్ను పిలుస్తున్నారు. నా వ్యాఖ్యలపై మా కుటుంబ సభ్యులు అభ్యంతరం తెలుపుతున్నారు. పోలీసు విచారణలో వివిఆర్ కృష్ణంరాజు వెల్లడి. ఏం మాట్లాడేది తెలియదా? మళ్ళీ ఆ పదాన్ని రాస్తారు ఇక్కడ. ఈ పత్రికలే ఇంకా ఆ పదాన్ని వంద సార్లు రాస్తున్నాయి. ఆ పదం తెలుసు కాబట్టి ఆ రాజధాని అని ఎలా అనగలరు, ఎలా ఎలాగన్నారు? కృష్ణరాజు నిలదీసిన మంగళగిరి కోర్టులు తప్పు చేశానని అర్థమవుతున్న కృష్ణరాజు కోర్టు వద్ద కొంతమంది మహిళల నిరసన, బెయిల్ కోసం కోర్టు కొమ్మినేని. ఈ వార్త చూడండి, ఇక్కడ కూడా బురదజల్లే ఉద్దేశంతో ఈనాడు కిరణ్. ఎందుకంటే సాక్షి పత్రిక వచ్చినాక వాళ్ళ సర్క్యులేషన్ తగ్గిపోయింది. వాళ్ళు రాస్తున్నటువంటి బురద వార్తలు ఏదైతే బురద జల్లేటటువంటి అరాచక వార్తలు ఉన్నాయో దాన్ని సాక్షి తిప్పికొడుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు బండారంతా బయట పెడుతుంది కాబట్టి ఇక్కడ చూడండి, సాక్షి ఛానల్లో నాకు గుర్తింపు వచ్చిందని చెప్పి కృష్ణరాజు గారు సాక్షి ఛానల్లో మాట్లాడిచ్చారన్న కోణంలో ప్రజలకు వెళ్ళేటట్టుగా అందువల్లే సాక్షులు నన్ను చర్చలకు పిలుస్తున్నారు. కొమ్మినేని గారంట ఈయన్ని అందుకనే పిలుస్తారంట, అతనితో సాన్నిహిత్యం ఉంది, చర్చా కార్యక్రమాలు నాకు ఆయన బాగా ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తున్నారు. అనేక మంది అనలిస్టులు ప్రా పిలుస్తారు. ఎవరు ఎలా మాట్లాడతారని అది తెలియదు కదా. ఈయన కూడా ఇన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉన్నాడు, ఎప్పుడు ఇలా మాట్లాడలా, ఫస్ట్ టైం ఇలా మాట్లాడాడు, మాట్లాడిన దాన్ని తప్పు అన్నాం. కానీ ఇంకా చూడండి బుర్ర జల్లేటటువంటి వార్త. సో ఆ వివిఆర్ కృష్ణరాజుని సాక్షి వాళ్ళే మాట్లాడిచ్చారనేటటువంటి కోణంలో తీసుకొని వెళ్ళాలి ప్రజల్లోకి ప్రొజెక్షను, ఇది వాళ్ళ ఇంటెన్షన్. అందుకని ఇలాంటి విషపూరితమైనటువంటి వార్తలు రాసి వాళ్ళు రాక్షస ఆనందం పొందుతూ ఉంటారు ఆ రెండు దినపత్రికలు. నిన్నే మనం అనుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారి మీదతో పాటు ఒక కొన్ని వందల మంది మీద కూడా కేసులు పెడతారు వీళ్ళు ఖచ్చితంగా అని. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టలా, పెట్టినా కూడా ఆశ్చర్యం లేదు. నిన్న పొదిలి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినటువంటి కార్యక్రమానికి సంబంధించి చూడండి, పొదిలిలో పథకం ప్రకారమే దాడి, ఈనాడు తొమ్మిది మంది అరెస్టు, నిందితుల వివరాలు వెల్లడిస్తున్న ఏఎస్పి నాగేశ్వరరావు తదితరులు. ఈ సంఘటనలు దృష్టిలో పెట్టుకొని ఇది మహిళలకు నలుగురు పోలీసులు ప్రజలకు గాయాలయ్యాయి. ఈ సంఘటనలు దృష్టిలో పెట్టుకొని హత్యాయత్నము కామా పోలీసు విధులకు ఆటంకం కలిగినంతో పాటు శాంతి భద్రతలకు విఘాతం కలిగినటువంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్టు తెలిసింది. హత్యాయత్నం కేసులు పెట్టారు, రైతుల మీద హత్యాయత్నం కేసులు పెట్టారు. నిన్న ఎవరైతే అక్కడికి వచ్చారో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా పొగాకు రైతులు, వాళ్ళ మీద హత్యాయత్నం కేసులు పెట్టారు. దాదాపు పద్దెనిమిది మంది మీద పెట్టారు, తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. ఇంకా పెడతారు, వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళ మీద దీంట్లో పెడతారు. చూడండి, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎంత దుర్మార్గం పోలీసులు, దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఈ పాపం మిమ్మల్ని ఖచ్చితంగా వెంటాడుతుంది నాలుగు సంవత్సరాల తర్వాత. సీరియస్గానే చెప్తున్నాం, నాలుగు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మిమ్మల్ని ఇది వెంటాడుతుంది మీ పాపం. ఎందుకంటే మీరు ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పారనో, లేదంటే లోకల్ ఎమ్మెల్యేలు చెప్పారనో ఇష్టం వచ్చినట్టుగా ఇలా తప్పులు కేసులు పెడితే దీనికి పర్యవసానం ఖచ్చితంగా మీరు అనుభవిస్తారు. మనం నిన్నే అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకి జనాలు రాకూడదు, జనాలు వస్తే సమీక్ష చేశారు, అసలు ఇంతమంది జనం ఎందుకు వచ్చారని చెప్పి డీసీపీ చేసి సమీక్ష చేశారు చంద్రబాబు నాయుడు గారు నిన్న. సో సేమ్ ఇప్పుడు చూడండి, కేసులు పెట్టి వేధించేటటువంటి కార్యక్రమం. దీంట్లో ముందస్తు వ్యూహంతోనే అరాచకం అంట. ఎవరైనా సరే తొక్కి పడేస్తామంటే అల్లరి మొక్కలు ప్రదర్శిస్తున్న ఫ్లెక్సీలను చూపిస్తున్న పోలీసులు ప్లకార్డులు పట్టుకొని వస్తారు. ఏది ఎవరైనా వస్తే ఎవరైనా సరే తొక్కి పడేస్తామని పెట్టారంట, ఇది పోస్టర్ పట్టుకున్నారంట జగన్ గారి అభిమానులు. అందుకని అది ముందస్తు ప్రణాళికలో భాగం అంట. తాట తీస్తాం, మనల్ని ఎవడరా ఆపేది, మరి అయ్యి అప్పుడు అరాచకాలు జరిగినప్పుడు మనల్ని ఎవడరా ఆపేది అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అరాచకాలు చేసినప్పుడు పోలీసులు అప్పుడు అదే వర్మగారి భాషలో, పిఠాపురం వర్మగారి భాషలో పగలే రేచీకటి వచ్చింది అప్పుడు, రాత్రిపూట రేచీకటల్లా పగలు వచ్చింది అప్పుడు. చాలా తప్పు చేస్తున్నారు, ఖచ్చితంగా దీనికి పర్యవసానం అనుభవిస్తారు పోలీసులు, మీరు అనుభవించాల్సిందే దీనికి. పరామర్శ పేరుతో హల్చల్, అత్యాచారాన్ని రాజకీయం చేసేందుకు వైసీపీ కుతంత్రం, హెలీప్యాడ్ ఘటనలో రెచ్చగొట్టే కుట్ర, ఉద్రిక్తతల సృష్టికి చెలో పేరూరుకు పిలుపు, టీడీపీ విజయోత్సవ ర్యాలీ ఉండటంతో అనుమతి నిరాకరించిన పోలీసులు, అయినా మూడు వాహనాల్లో తరలిన వైసీపీ కార్యకర్తలు, ర్యాలీకి ఎదురుగా వెళ్లి ఏళ్లలో కేకలతో కవ్వింపు, టీడీపీ శ్రేణులపై రాళ్లదాడులు, తెలుగు తమ్ముళ్ళు ఎదురుదాడులు, మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి, మాజీ మంత్రి నాగార్జున మద్దెల చెరువులో అడ్డుకున్నటువంటి పోలీసులు. ఇది ఇంకొక తప్పుడు వార్త. ఏదైతే దళిత బాలికని పద్నాలుగు మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తొమ్మిదేళ్ల దళిత బాలికను ఆరు నెలల పాటు అత్యాచారం చేస్తే అక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి మీరు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేలా చూస్తాము అని చెప్పి వెళ్ళేటటువంటి కార్యక్రమానికి రామగిరి తెలుసు కదా మన సుధాకర్ యాదవ్ అని ఏ విధంగా వీరంగం సృష్టించాడు ఒక ఎస్ఐ. సో అతను అతని పరిధిలో ఇది జరిగిన వాళ్ళ మీద ఇప్పటివరకు యాక్షన్ లేదు. ఎందుకంటే పరిటాల సునీత ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి ఒక దళిత బాలికి ఏదైనటువంటి అన్యాయం తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేస్తున్నా కూడా అక్కడికి పరామర్శించే వాళ్ళు టానికి వెళ్తే అది హల్చల్ అంట. ఏమన్నా వంద వెహికల్స్లో వెళ్ళారా హల్చల్ చేశారులే అంటానికి వాళ్ళు మూడు వెహికల్లో అని మీరే రాశారు. మూడు వెహికల్ అంటే ఎంత ఉంటారు? మూడు ఐదులు పదిహేను మంది వెళ్తారు. సో దానికి హల్చల్ ఏంది? చూడండి, మూడు వాహనాల్లో తరలిన కార్యకర్తలు, మూడు వాహనాల్లో వెళ్తే హల్చల్ ఎట్లయిద్ది? పదిహేను మంది వెళ్తే హల్చలా? కనీసం వార్త రాసేటప్పుడన్నా చూసుకోవాలి కదా.
ఆ, దీనికి అరాచకం అంట. ఇది మూడు వాహనాలు వెళ్ళి అరాచకమా? అసలు పేరూరులో లేదు యాక్చువల్ తెలుగుదేశం ప్రోగ్రాం. వీళ్ళు వస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అప్పటికప్పుడు దాన్ని మార్చుకున్నారు. మరి మీరు ఎట్లా అనుమతి ఇచ్చారు వాళ్ళకి? ముందు రామగిరిలో పెట్టుకుంది పేరూరుకు వాళ్ళు మార్చుకుంటే. సో ఎంత దుర్మార్గంగా చూడండి, ప్రతి వార్తని వాళ్ళకు అనుకూలంగా రాసుకోవాలి, మళ్ళీ ఉల్టా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించాలి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయో దయచేసి ప్రజలారా గమనించమని కోరుతా ఉన్నా.